నేరాల నియంత్రణే లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని, అందులో భాగంగానే చందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవుని తండాలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించి గ్రామంలో సరైన ధృవ పత్రాలు, నంబర్ ప్లేట్స్ లేని ముప్పై ఒక్క ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాహనదారులు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకువెళ్లవచ్చునని, గ్రామంలో అక్రమ గుడంబ తయారీకి కోసం నిల్వ ఉంచిన సామగ్రిని మరియు అక్రమ కలప దుంగలను స్వాధీనపర్చుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. ప్రజల రక్షణ గురించి ప్రజలలో భద్రతా భావం, సైన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం, ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. పట్టణ గ్రామంలో కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు లేదా డయల్ హండ్రెడ్కు కాల్ చేసి సమాచారం అందించాలని, వెంటనే చర్యలు చేపడతామని అన్నారు. గ్రామాలలో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలను అమర్చుకోవాలని, ఈ విషయం పోలీసుల సహకారం ఉంటుందని, భద్రతాపరమైన అంశాల్లో నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో C I Venkateswarlu, S I Srikanth, Shekar Reddy, Ashok, police సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఒక ఆమె మా ఇంట్లోకి షూ వచ్చింది సార్ పొద్దున పొద్దున, నేను అప్పుడే లేచిన.
సో ఈరోజు ఇది జరిగింది, పొద్దు పొద్దునే వచ్చి ఇది చేసింది కేవలం కమ్యూనిటీ కాంటాక్ట్, అంటే పోలీస్కి సామాన్య జనానికి మధ్యలో పరిచయాలు, సత్సంబాలు సత్సంబంధాలు పెంచుకోవాలి అనే ఒక ఉద్దేశం, మంచి ఉద్దేశంతో చేసింది ఇది. సో అందరూ కోఆపరేట్ చేసినందుకు ధన్యవాదాలు. సో ఇక్కడ అదే విధంగా ఒకటి చెప్పాలనుకున్నా ఏంటంటే, అనవసరంగా వితండవాదం చేయడము, ఏ మా ఇంటికి ఎట్లా వచ్చేసినారు, ఇది ఎట్లా వచ్చేసినారు, అది ఎట్లా వచ్చేసినారు అంటే కాదు. మేము మంచోళ్ళకు చాలా మంచోళ్ళం, చెడ్డోళ్ళకు అంతకన్నా చెడ్డోళ్ళం. సో అందరికీ తెల్ తెలిసి ఉండాలి. ఇది ఊరికేనే మాట్లాడితే మీ మీదనే ఉల్టా ఆన్ డ్యూటీ పోలీస్ ఆఫీసర్ మీద మాట్లాడినందుకు కేసులు అవుతాయి. సో ఇది మీరు చట్టానికి లోబడే మేము చేస్తున్నప్పుడు మీరు కోఆపరేట్ చేయాలి. ఏదన్నా ఉంటే ఈరోజు వీడియోలు ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, మీరు ఏదైనా తీసుకొని వైరల్ అవుతున్నాయి, అది అందరికీ తెలుసు, కనిపిస్తుంది. మేమేమన్నా దౌర్జన్యం చేసినాము అంటే అది మీరు రేపు పొద్దున అది మీరు పెట్టొచ్చు. సో మేము చేయనప్పుడు అది ఉల్టా చేస్తే మీ మీదే ఉల్టా అవుతుంది. సో ఇదొకటి. బట్ ఇవన్నీ చెప్పినా కూడా బట్ ఈ మధ్యలో నేను చాలా హర్షం వ్యక్తం చేస్తున్నా, ఒకదానికి చాలా కోఆపరేట్ చేస్తున్నారు జనాలు. సీసీటీవీ కెమెరాస్ కానీ ఇంకోటి కానీ, పోలీస్ అంటే ఎంతో గౌరవంతో వాళ్ళ వాళ్ళు ఇది ఫండ్ చేసి పోగేసి డబ్బులు వేసి చేస్తున్నారు. సో చాలా మంచి విషయము అది. Thank you everybody. ఇక్కడ కూడా ప్రోగ్రామ్స్ ఇట్లాంటి కమ్యూనిటీ పోలీసింగ్కి ఈజీ ఉండడానికి టెక్నాలజీ, సీసీటీవీ కెమెరాస్ వగేరా అన్ని మీరు కూడా అట్లనే తెస్తే మనకి క్రైమ్ డిటెక్షన్లో చాలా యూజ్ అవుతుంది. ఇదొక అంశం. ఇంకొకటి ఒక మూడు నాలుగు అంశాలు చెప్పాలనుకుంటున్నా. ఒకటి డ్రగ్స్, గాంజా, వీటికి దూరంగా ఉండాలి. గుడుంబ అనేది కూడా అది కల్తీ, అది హెల్త్కి ఎట్లా ఎట్లాంటి విధంగా మీరు ముందు ముందు కూడా ఎప్పటికీ కూడా అది మన హెల్త్ ప్రాబ్లం, ఆరోగ్యపరమైన అంశ సమస్యలు వస్తాయి. సో అది దాని నుంచి దూరంగా ఉండాలి. ఇంకొకటి సైబర్ క్రైమ్స్ ఈ మధ్య అవుతున్నాయి. అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి. సో సెల్ ఫోన్స్ ఇప్పుడు అన్ని ఒక లింక్ క్లిక్ చేస్తే ఏదో ఓపెన్ అయిపోద్ది, ఓటీపీ అడుగుతారు, ఓటీపీ ఓటీపీ చెప్పేస్తాం, సో డబ్బులు అన్నీ పోతాయి. అదొకటి, అదొక విధంగా. బట్ ఈ మధ్య ఇంకో కొత్తగా ఏంటంటే పోలీస్ అధికారులమని వాళ్ళ డీపీ పెట్టుకొని మెసేజ్లు చేస్తున్నారు, మేము పోలీసు వాళ్ళమని ఫోన్ చేస్తారు. అట్లా నిజంగా ఉండదు. సో అది కూడా ఒకటి జాగ్రత్త పడాలి మనం. ఊరికనే డీపీ పోలీస్ ఉంటే ఇంకా వాళ్ళే అనుకొని ఏదో కొరియర్లు పంపిస్తా అంటారు, అందులో డ్రగ్స్ ఉంటాయి. సో మీరే మళ్ళీ మీ మీదనే ప్రాబ్లం అవుతుంది. సో ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే ట్రాఫిక్, ఏ విధంగా కూడా ట్రాఫిక్ అంశంలో సైన్ బోర్డ్స్ కానీ, చిన్న చిన్న పనులు కానీ, రోడ్ల మీద చిన్న చిన్న మరమ్మతులు ఏమున్నా కూడా సో మీరు మీరు కాంట్రిబ్యూట్ చేసుకొని చేయగలిగితే మా పోలీస్కి చాలా హెల్ప్ చేసినట్టు అవుద్ది. అండ్ ఇంటర్న్ అది మీకే హెల్ప్ అవుతుంది. సో ఎప్పటికైనా కూడా పోలీసుకి అండ్ మీరు మనం అందరం ఒకటే. మీకు యూనిఫామ్ ఉండదు, మాకు యూనిఫామ్ ఉంటుంది, అంతే తేడా. అదర్వైజ్ అందరం కూడా కలిసి సమాజం కోసమే పనిచేస్తున్నాము. సో ఎప్పటికీ మీ కోఆపరేషన్ ఇట్లానే ఉండాలి అని ఆశిస్తూ thank you.